విక్టరీ వెంకటేష్ మరియు మెగాస్టార్ చిరంజీవి యొక్క సాంగ్ ఇది మనశంకర వరప్రసాద్లోనిది. నిన్ననే జస్ట్ అలా ప్రోమో వదిలారు. ప్రోమోకైతే అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పార్టీలోకి వెళుతున్నప్పుడు తీసినటువంటిది. అంటే వీళ్ళిద్దరూ ఆ కారులో నుంచి బయటకి చేతులు పెట్టి వాళ్ళ అద్దాలను ఎలా అలా తిప్పడం కానీ, అంతేకాకుండా ఆ పార్టీలోకి ఎంటర్ కావడం కానీ, అంతేకాకోకుండా ఒకరి చేతులు ఒకరు కళ్ళజోడుని మార్చుకోవడం కానీ, ఈ సన్నివేశాలు అనేది ఈ ప్రోమోలోనే బాగా పేలాయి. ఇంకా ముప్పయో తారీఖు వీళ్ళు చూడండి ఫుల్ లిరికల్ సాంగ్ విడుదల చేయబోతున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ అనిల్ రావిపూడికి ఒక ఛాలెంజ్ అంటూ ఉంది. ఆ ఛాలెంజ్ ఏమిటి అంటే ఎవరు ఎలా డ్యాన్స్ వేశారు, ఎవరు ఎలా ఎక్స్ప్రెషన్స్ అనేటివి పలికారు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అయి కూర్చుంటాయి. దీనికి కారణం ఏమిటి అంటే నాటు నాటు పాటే. ఒక పక్క జూనియర్ ఎన్టీఆర్, ఇంకొక పక్క రామ్ చరణ్, అక్కడ మధ్యలో ఉన్నది ఎవరు అంటే రాజమౌళి. ఇంకా మనందరికీ తెలిసిన విషయమే, రాజమౌళి ఎలా కావాలి అంటే అలా ఎక్స్ప్రెషన్స్ అనేటివి పండిస్తాడు. అవసరమైతే సినిమా షూటింగ్ మూడు సంవత్సరాలు పట్టినా కంగారు పడడు. నిర్మాతలు కూడాను ఏమాత్రం కంగారు పడరు. ఎన్ని రోజులన్నా షూటింగ్ చేసుకొని సినిమా హిట్ అవుతుంది అనే ధైర్యంగా ఉంటారు. పెట్టుబడి కూడాను అదే రేంజ్లో ఉంటుంది రాజమౌళి సినిమాలకు. నాలుగు వందల కోట్లను ఇంకా ఐదు వందల కోట్ల వరకు పెట్టడానికి కూడా భయపడరు. ఇప్పుడు వారణాసి సినిమా ఏకంగా వెయ్యి ఇంకా రెండు వేల కోట్ల పెట్టుబడితో ముందుకు వెళ్తూ ఉంది. అటువంటి రాజమౌళి, అటువంటి జూనియర్ ఎన్టీఆర్, అటువంటి రామ్ చరణ్ చేసినటువంటి నాటు నాటు పాటని ప్రజలు ఈ పాటతో కంపేర్ చేసుకుంటున్నారు. అంటే చిరంజీవి వెంకటేష్ ఎలా స్టెప్పులు వేశారు, అనిల్ రావిపూడి వాళ్ళతో ఎలా వేయించాడు, ఇటువంటివన్నీ కొలమానంగా తీసుకుంటున్నారు. ఇది చాలా అంటే చాలా ప్రమాదం. ఎందుకంటే వాళ్ళు కుల్ల కుర్ర హీరోలు, వీళ్ళు ముసలి హీరోలు. వాళ్ళకి వీళ్ళకి ఈ విధంగా పోటీలు అనేటివి పెట్టడం, ఈ విధంగా ఊహించుకోవడం, వాళ్ళకంటే సమానంగా కూడా కాదు, వాళ్ళకంటే బాగా వేశారేమో, వాళ్ళకంటే అద్భుతంగా వేశారేమో అని ఊహించుకోవడం, ఇది చాలా తప్పు అవుతుంది. ఆ మాట అనిల్ రావిపూడినే చెప్పేశాడు. అక్కడ వాళ్ళు వేసినంత స్పీడ్ మా వాళ్ళు వేయలేకపోయారు, నాటు నాటు పాటలో ఉన్నంత స్పీడ్ లేదు ఈ పాటలో, వీళ్ళ రేంజ్కు వీళ్ళు కూడా మంచిగానే డ్యాన్స్ చేశారు అని చెప్పాడు. అది నిజం. మనం ఎంత మాట్లాడుకున్నా ఆ కుర్రవాళ్లకు సమానంగా వీళ్ళు వేయాలి అంటే కష్టం. ఆ సాంగ్ అనేది ఆస్కార్ అవార్డుకి సెలెక్ట్ అయ్యి ఆస్కార్ అవార్డు విజేతగా కూడా నిలిచింది.
అటువంటి సాంగ్లో ఉన్నటువంటి స్టెప్పులు వీళ్ళు వేయడం అనేది ఎలాగూ జరగదు. కాకపోతే ఇక్కడ ముఖ్యంగా మనం చూడవలసింది ఇది అనిల్ రావిపూడి సినిమా అని, రాజమౌళి సినిమా కాదు, అనిల్ రావిపూడి సినిమా అనేది మనం ఖచ్చితంగా ఆలోచనలో పెట్టుకోవాలి. అనిల్ రావిపూడి కూడాను నాకు తెలిసి ఈ పాటకు ఎక్కువే ఖర్చు పెట్టేసినట్టున్నాడు. ఎందుకంటే దాదాపు ఐదు వందల మంది దాకా డ్యాన్సర్లు ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ప్రోమో చూసిన తర్వాత నిజమేనేమో అనిపిస్తోంది. చుట్టుపక్కల సుమారుగానే ఉన్నారు, మనం ఒక్కొక్కరిని ఎంచలేం కదా. సరే, ఈ విషయాలన్నింటినీ ఒక్కసారి పక్కన పెట్టేస్తే లిరికల్ సాంగ్ అన్నాడు. ముప్పై తారీఖు పూర్తిగా లిరికల్ సాంగ్ విడుదల చేస్తాను అన్నాడు. కాకపోతే ఇటువంటి లిరికల్ సాంగ్లు అంత పెద్ద ఇంప్రెషన్స్ ఏం క్రియేట్ చేయవు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఈ మధ్యనే పెద్దిలో ఒక సాంగ్ వచ్చింది, చికిరి చికిరి. అటువంటి మెలోడీ లిరికల్ సాంగులు కానీ క్రియేట్ చేసినంత ఎఫెక్టు ఈ మాస్ మసాలాలు, ఈ మాస్ డ్యాన్సులకు సంబంధించిన సాంగులు ఎందుకో ఇప్పుడు పెద్దగా ఏమి ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోతున్నాయి. ఒకప్పుడు ఉండేది మాస్ సాంగులకు కూడా బాగా ప్రేక్షకులు ఆదరణ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎందుకో ప్రేక్షకులందరూ మెలోడీ మీద పడిపోయారు. మీసాల పిల్లకు వచ్చినంత ఆదరణ ఈ పాటకైతే వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఇది మెలోడీ కాదు కాబట్టి. ఇంకా ఈ సాంగ్ గురించి కానీ ఈ సినిమా గురించి కానీ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి అంటే అనిల్ రావిపూడి మీద నాకైతే నమ్మకం పూర్తిగా ఉంది. దానికి కారణం ఏమిటి అంటే అనిల్ రావిపూడి నేను ఎంటర్టైన్మెంట్ చేయాలి ప్రజలని అని ఫిక్స్ అయిపోతాడు. అదే బాణిలో ఉంటుంది అతని కథ, అదే బాణిలో ఉంటుంది అతని కథనం, అదే విధంగా నటించాలి అని కోరుకుంటాడు యాక్టర్లని. అంటే అతను అందులో ఇంకా పక్కకు రాడనమాట. ఇప్పుడు కొంతమంది దర్శకులు ఉంటారు, ఏందో వాళ్ళ పిచ్చి కానీ కాసేపు యాక్షన్ సీన్లు, కాసేపు కామెడీ సీన్లు, కాసేపు లవ్ సీన్లు, ఏదేదో వాళ్ళు వాళ్ళకి చేతగాని వంటంతా వండడానికి ప్రయత్నించి సినిమాని గబ్బులేపి పారేస్తారు. ఇలా ఫుల్ క్లారిటీగా ఉన్నటువంటి అనిల్ రావిపూడి ఎటువంటి మిస్టేక్స్ ఇంతవరకు తన సినిమాలలో చేయలేదు. తను ఎంటర్టైన్ చేయాలి అనుకుంటాడు, చేస్తాడు. సినిమా థియేటర్లోకి వెళ్ళిన ఒక ప్రేక్షకుడు అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంది, హాయిగా నేను నవ్వుకున్నాను, హాయిగా నేను ఆనందించాను, ఈ సినిమాలో ఎక్కడా బోరు కొట్టలేదు అనే విధంగా చూసుకుంటాడు. కాబట్టి అనిల్ రావిపూడి సినిమాలు దాదాపుగా అన్ని విజయాలు సాధించాయి, ఏ ఒక్కటి పరాజయం పొందలేదు. అటువంటి అనిల్ రావిపూడి ఇటువంటి మెగాస్టార్తో, ఇటువంటి వెంకటేష్తో సినిమా తీస్తున్నాడు కాబట్టి సినిమా పరంగా ఎటువంటి భయాలు ఉండే అవకాశం లేదు. పెట్టుబడి రికవరీ అవుతుందా, లేకపోతే పది కోట్ల లాభం వస్తుందా, ఇరవై కోట్ల లాభం వస్తుందా, యాభై కోట్ల లాభం వస్తుందా, వంద కోట్ల లాభం వస్తుందా, ఇలానే ఆలోచించాల్సి వస్తుందే కానీ పెట్టుబడి ఎంత పోతుంది, ఎంత నష్టం వస్తుంది, ఇటువంటి ఆలోచనలు చేయవలసిన అవసరమే లేదు. ఎందుకంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, సినిమా చూడడానికి కామెడీ లవర్స్ కూడా వస్తారు, ఎంటర్టైన్మెంట్ లవర్స్ కూడాను వస్తారు. ఎక్కువ శాతం ఫ్యామిలీ మ్యాన్లందరూ ఇంటిల్లిపాది వెళ్ళి సినిమా చూడాలి అనుకునే వాళ్ళందరూ ఇటువంటి కామెడీ సినిమాలను, ఇటువంటి ఎంటర్టైన్మెంట్ సినిమాలను లైక్ చేస్తారు. అటువంటి వాళ్ళందరూ ఈ సినిమాకి ఎగేసుకొని వెళతారు కాబట్టి కలెక్షన్లకు భయపడవలసిన అవసరం లేదు, నష్టం వస్తుంది అని భయపడవలసిన అవసరము లేదు. ఇంకా ఈ సినిమా విషయానికి వస్తే ఆఖరి ఇరవై నిమిషాలు కూడా వెంకటేష్ ఉన్నాడు అంటున్నారు. అది గనక పేలింది అంటే, ఎందుకంటే ఏ సినిమాకైనా క్లైమాక్స్ అనేది చాలా అంటే చాలా ప్రాధాన్యం. ఆ ఇరవై నిమిషాలు కనుక పేలింది అనుకోండి ఈ సినిమా, మళ్ళీ ఒక భగవంత్ కేసరి లాగా, ఒక సంక్రాంతికి వస్తున్నాంలాగా ఈ సినిమా కూడా ఈ సంక్రాంతికి విన్నర్గా నిలిచే అవకాశం కూడా లేకపోలేదు. మొత్తానికి ఈ సినిమా అనేది కనుక హిట్ అయింది అంటే ఆ తర్వాత వచ్చే సినిమాలు చిరంజీవి వెంకటేషే కాకుండా వెంకటేష్ బాలకృష్ణతో కూడా రావచ్చు, వెంకటేష్ నాగార్జునతో రావచ్చు, చిరంజీవి నాగార్జునతో రావచ్చు, చిరంజీవి బాలకృష్ణతో కూడా రావచ్చు. ఇవన్నీ జరగాలి అంటే ఈ సినిమా హిట్ అవ్వాలి. ఈ సినిమా హిట్ అయితే మల్టీ స్టార్ సినిమాలు అనేవి మన తెలుగులో కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెద్ద హీరోలతో కూడా రాబోతోంది. ఇప్పుడు చిన్న హీరోలతో ఆల్రెడీ వస్తున్నాయి. బాహుబలిలో రానా మరియు ప్రభాస్ నటించారు, త్రిబుల్ ఆర్లో రామ్ చరణ్ మరియు ఎన్టీఆర్ నటించారు. ముందు ముందుకు ఈ మనశంకర వరప్రసాద్ హిట్ అయితే ఈ కొంచెం ఓల్డేజ్ హీరోల కాంబినేషన్ కూడా మనం చూడగలం. ఈ సినిమా పైన మీ అభిప్రాయం?